కమల్ పల్లవి వాళ్ళకైతే పదహారు రోజులు పూజ చేస్తూ ఉంటారు. ఇక కమల్ పల్లవికి బొట్టు పెడుతూ ఉంటాడు. అలా బొట్టు పెడుతున్న పల్ల కమల్ బొట్టు పెట్టేసరికి పల్లవి ఏం చేయలేక అలా కోపంగా ఉంటుంది. ఇక పంతులు గారు అందరూ అయితే పూజ చేపించి అలా అందరూ అయితే చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళు పూజ చేశాక పంతులు గారు, అమ్మ నేను చేయవలసిన కార్యక్రమం అయిపోయింది, నాకు సంభావన ఇస్తే నేను నాకు బయట పని ఉంది అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే సరే పంతులు గారు ఇస్తాను అని చెప్పి పల్లవి అయితే అవని అయితే ఎలబోతూ ఉంటుంది. ఎలబోతూ మధ్యలో ఆపుతూ ఆగిపోతుంది. ఇక పల్లవి అయితే మీరు ఎంత అడిగినా అవని అక్క సంభావన ఇవ్వలేదు పంతులు గారు, ఎందుకంటే అవని అక్క చేతిలో పెద్దరికం లేదు, మా మామయ్య గారు పెద్దరికం అంతా నాకే ఇచ్చేశారు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు అందరూ. ఇక అవని పల్లవి వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి పల్లవి నీకు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదా, ఇక్కడే ఈ సందర్భమా, ఇది సందర్భం అవేం లేకుండా ఏంటి నీ మాటలు అనేది అంటూ ఉంటుంది. అయినా పల్లవి పట్టించుకోకుండా అలా వాళ్ళ అత్తయ్య కాసైతే చూస్తూ ఉంటుంది. ఈ సందర్భం లేని మాట్లాడేసి ఇంటి పరువు తీయాలని చూడకు అనేది అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే నేనేం చేశాను అత్తయ్య గారు అనేది అనేస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయినా ఎంతో పెద్ద తప్పు చేస్తే కానీ అలాంటి నిర్ణయం తీసుకోరు, ఏంటో అంత పెద్ద తప్పు చేసింది అనేది అందరూ అంటూ ఉంటారు. ఆ మాటలకి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవని ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అయితే నానా మాటలు అంటూ ఉంటారు. పెద్దరికం తీసినంత తప్పు ఏం చేసింది అనేది సూటిపుటి మాటలు అంటూ ఉంటారు. అది చూసి పల్లవి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.